నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. డాక్టర్ తిరుమల శెట్టి.
రైట్. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే Gaddam Raju అనే యాక్టర్ ఫ్రమ్ ఫోక్ సింగర్ వింటా ఉన్నాం. తన్ని మనం వీడియోలో ఎన్నో సాంగ్స్ చూసాం. సో తను సూసైడ్ చేసుకుని చనిపోయింది తన భార్య కారణం ఉన్నట్టుగా ఉంది. సో వాళ్ళ భార్య కూడా చెప్పేది ఏంటంటే మంచిగా ఉండేవాళ్ళం, అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఇలా అయిపోయింది, నాదేం లేదని తను కూడా బాధపడుతుంది. బట్ ఆ వీడియోలో మటుకు తనే కారణం అని చెప్తున్నాడు. మరి ఎలా చూసుకోవచ్చు దీన్ని, ఎవరు తప్పు అనుకోవచ్చు మనం?
ఒక మగ మనిషి ప్రేమించి పెళ్లి చేసుకొని సూసైడ్ చేసుకునే స్థాయికి వెళ్ళిపోయాడంటే ఆ అమ్మాయి ఎంత టార్చర్ పెట్టకపోతే అతను ఆ స్థాయికి వెళ్తాడు. ఒకటి ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు. అయినా రాజు నువ్వు చేసింది చాలా తప్పు నాన్న. ఇప్పుడు ఒక ఇండస్ట్రీలో ఎదగాలి అంటే ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్లు, ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో ఆకలి రోజులు గడిపేటటువంటి ఇప్పుడున్న జనరేషన్లో నువ్వు ఒక ఫోక్ సింగర్గా ఎదిగి, ఒక ఆర్టిస్ట్గా ఎదిగి ఇంత చేసినటువంటి నువ్వు ఇటువంటి తప్పుడు నిర్ణయం తీసుకొని నిన్ను నువ్వు చంపుకొని నీ కన్న వాళ్ళకి ఎక్కడ లేని శోకాన్ని మిగిల్చావు తండ్రి. ఇది మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నువ్వు మేము బ్రతికున్నంత కాలం కూడా ఇది మాకు గుండెకోతే. ఎందుకంటే ఒక తల్లిగా, ఒక మహిళగా నేను చెప్తున్నాను. ఇది మేము ఎంతకాలం అయితే మహిళలను బ్రతుకుంటామో, నువ్వు ఇటువంటి పనులు చేసే ప్రతి యువతకి కూడా చెబుతున్నాను. ఇటువంటి తొందరపాటు నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకునే ప్రతి యువతకు కూడా చెబుతున్నాను. అయినా ఆ అమ్మాయి కూడా అంత అండర్స్టాండింగ్ లేనప్పుడు పెళ్ళెందుకు చేసుకుంది? ఈ అబ్బాయి ప్రాణం తీయడానికి తీసుకుందా? అండర్స్టాండింగ్ లేదని మనిషి జారిపోయిన తర్వాత చెప్పడం ఎందుకు? బ్రతికుండంగా అర్థం చేసుకోవాలి కదా. బ్రతికుండంగా అర్థం చేసుకున్నట్టే సరిపోయేది కదా. అయినా ఈ అబ్బాయి కూడా అలా చేయకూడదు. చేయకుండా ఏంటంటే పెద్ద మనుషులు ఉన్నారు, తర్వాత పోలీసులు చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టస్థానాలు ఉన్నాయి. వీళ్ళ దగ్గర తీసుకొని వెళ్ళాలి. ఇంత పోప్ సింగర్ అయ్యుండి, ఇంత మనిషి అయ్యుండి అలా చచ్చిపోయాడంటే నాకైతే కడుపులో పేగులతో సహా కదిలిపోయినాయి అన్నమాట. ఏంటి ఈ దారుణం? ఎందుకు ఇంత కష్టపడ్డాడు ఈ అబ్బాయి ఈ స్థాయిలోకి ఎదగటానికి? అటువంటిది ఒక వీడియో పెట్టి, అమ్మ నాన్న నన్ను క్షమించండి, నా భార్య పెట్టే టార్చర్కి నేను తట్టుకోలేక ఇలా సూసైడ్ చేసుకుంటున్నాను అంటే కళ్ళల్లో నీళ్ళు, కళ్ళు తిరిగిపోతున్నాయి, గుండెని ఏంటంటే ఒక పిండుతున్నట్టు అయిపోయింది అనమాట. ఇక ఆ కన్న తల్లిదండ్రులు ఎంత ఎంత చెప్పినా వాళ్ళని ఓదార్చడానికి మా దగ్గర మాటలు లేవు. ఆ తల్లిదండ్రులకే కానీ, ఆ తోడబుట్టిన తోబుట్టువులకే కానీ ఈ అబ్బాయి ఇలా చేసుకున్నందుకు వాళ్ళని ఓదార్చడానికి మా దగ్గర మాటలు కాదు కదా, ఏమీ లేవు. ఇంక ఇంతకు మించి నేనేం చెప్పలేకపోతున్నానమ్మా, క్షమించండి నన్ను. ఒక అనలిస్ట్ గా, ఒక మహిళగా ఈ మరణాన్ని అయితే మాత్రం నేను కూడా తట్టుకోలేకపోతున్నాను.
ఇంకొకటి, తన భార్య చెప్పేటప్పుడు తన భార్య కూడా కొన్ని వీడియోల్లో ఏడుస్తుంది, నా రాజు ఎలా ఉండే అక్కడ కూర్చునేవాడని అతిగా అంటే ఏడుస్తా ఉంది. మరి వాళ్ళ అమ్మ నాన్న చూస్తే, రాజు వాళ్ళ అమ్మ నాన్న చూస్తే ఈ అమ్మాయి తాగుబోతు లేకపోతే ఇలా చేసి అలా చేసి చెప్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు? మరి కొడుకు చనిపోయిన బాధలే చెప్తున్నారు, అది ఈ అమ్మాయి అబద్ధం చెప్తుందా, తల్లిదండ్రులు అబద్ధం చెప్తున్నారు?
ఈ అమ్మాయి దగ్గర అబద్ధాలు ఉన్నాయి. ఎందుకనంటే తల్లిదండ్రులు బిడ్డను పోగొట్టుకున్న తల్లిదండ్రులు ఏదో ఒక మాట జారతారు, జారరని నేను చెప్పట్లేదు. తాగుబోద్దనో అదనో ఇదనో అంటారు. మహిళలు తాగుతున్నారా లేదా అనేది పక్కన పెడితే ఈ అమ్మాయి తరపు నుంచి చాలా వరకు రాంగ్ ఉండబట్టే ఆ అబ్బాయి అటువంటి నిర్ణయం తీసుకున్నాడు. పెళ్ళయిన 4 రోజులకే చనిపోవడం ఏంది? 6 నెలలు అయినా అవుతుందా పెళ్ళి? ఇలా ఉండేవాడు, అలా ఉండేవాడు అని చనిపోయిన తర్వాత మార్చు. నువ్వెంత ఏడ్చినా తిరిగి వస్తాడా రాజు? రాజు తిరిగి రాడు కదా. నువ్వు బ్రతికున్నప్పుడే ఎందుకు అర్థం చేసుకోలేకపోయావు? ఎందుకు తనకు నచ్చినట్టుగా నువ్వు, నీకు నచ్చినట్టుగా తనని మలుచుకొని లైఫ్ని లీడ్ చేసుకోలేకపోయారు? కావాలంటే విడిపోండిరా. సరే, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, ఇష్టం లేదా విడిపోండి. చచ్చిపోవడం ఎందుకు? చచ్చిపోయి ఎవరికి శోకాన్ని మిగులుస్తున్నారు? ఎవరికి గుండె కోతను మిగులుస్తున్నారు? ఆ తండ్రి ఎంత గుండెలు బాదుకుంటున్నాడు, ఆ తల్లి ఎంత కడుపు కొట్టుకుంటుంది. పెంచి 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 వల్లకాటికి అప్పచెప్పామే అని ఎంతటి ఇది పెడుతున్నారో చూడండి. అయ్యా బాబు, మీకు యువతకు ఒక్కడే చెబుతున్నాను, మీరు ఇష్టమైతే పెళ్ళిళ్ళు చేసుకోండి, కష్టమైతే సింగిల్ గా బ్రతికిపోండి. పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత మీకు ఇష్టం లేకపోతే విడిపోయి బ్రతకండి. అంతేగాని ఇటువంటి పిచ్చి నిర్ణయాలు, ఇటువంటి తక్కువ ఆలోచనలు, తప్పుడు ఆలోచనలు తీసుకొని మీ నిర్ణయాలు మీరు తీసుకొని మీ లైఫ్లో మీరు చావుకి ఉరికంబానికి ఎక్కించొద్దు. అదే ఆ అమ్మాయికి ఇష్టమైన చీర కొన్నాడంట, ఆ చీరతోనే ఉరేసుకొని చనిపోయాడంట. అంత అవసరమేమొచ్చిందయ్యా? ఇది నేను చాలా అంటే చాలా, నాకంటే ఏంటంటే అది గుండెని ఇలా పిండినట్టు అయిపోయింది అనమాట పరిస్థితి. ఇలా పట్టి పిండుతుంటే ఎంత బ్లడ్ రావాలంటే అంత బ్లడ్, అసలు గుండె ఎంత బాధపడుతుందంటే అంత బాధపడుతుంది అనమాట. అది చెప్పలేము, మాటలలో చెప్పలేము. కానీ ఏంటంటే ఇటువంటి మరణాలని ఇకనైనా ఆపేయండి.